హలో అండి, అందరికీ నమస్తే. సో ఇవాళ లేటెస్ట్ అప్డేట్ ఏంటంటే, సో ఫ్రీ గ్యాస్ సిలిండర్కి సంబంధించి ap రాష్ట్ర వ్యాప్తంగా ఫ్రీ గ్యాస్ సిలిండర్కి సంబంధించి ఒక కొత్త అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. సో దాని గురించి కంప్లీట్ డీటెయిల్స్ అన్ని కూడా వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో ఇక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తే మీకు కంప్లీట్గా అర్థమైతే అవుతుంది. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో అనేది 10 మందికి యూజ్ అయితే అవ్వడం జరుగుతుంది. అంటే 10 మందికి షేర్ చేయడం జరుగుతుంది అనమాట యూట్యూబ్ ద్వారా. అలాగే మన ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. నేను పోస్ట్ చేసే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా మీరు వెంటనే చెక్ చేసుకోవచ్చు అనమాట. లేట్ చేయకుండా డీటెయిల్స్ లోకి అయితే వెళ్ళిపోదాం. సో ఈ యొక్క ఫ్లాష్ అప్డేట్ ఏంటంటే, సో మన యొక్క ap రాష్ట్ర వ్యాప్తంగా మనకు ap ప్రజలకు సంబంధించి మనకు ఫ్రీ గ్యాస్ సిలిండర్ తో పాటుగా మనకు స్టవ్ మళ్ళీ అలాగే ఈ యొక్క ఐటమ్స్ అన్ని కూడా స్టవ్, ఫ్రీ గ్యాస్ సిలిండర్, అలాగే స్టవ్, సో గ్యాస్ స్టవ్, సో వీటితో పాటుగా సో ఈ ఐటమ్స్ అనేది ఇస్తున్నారన్నమాట. సో అయితే మనకు ఈ గ్యాస్ స్టవ్ తో పాటు మనకు ఈ ఐటమ్స్ పొందాలంటే తప్పనిసరిగా ఈ 5 ప్రూఫ్స్ అనేవి ఇవ్వాల్సి అయితే ఉంటుందన్నమాట. మరో 3 రోజులే టైం ఉంది కాబట్టి సో దీనికి సంబంధించినటువంటి లాస్ట్ డేట్ అయితే ఇచ్చారన్నమాట. సో ఇంకా 3 డేస్ అయితే ఉందన్నమాట, 3 రోజులు మాత్రమే టైం ఉంది. సో ఇంకా అప్లై చేసుకోని వాళ్ళు అప్లై చేసుకోండి. సో మీరు ఎలా అప్లై చేసుకోవాలి, ఎక్కడికి వెళ్ళి అప్లై చేసుకోవాలి, ఏ ఏ డాక్యుమెంట్స్ అన్ని మీరు తీసుకుని వెళ్ళాలి, సో పూర్తి డీటెయిల్స్ అన్ని కూడా వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో ఇక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీకు స్టెప్ బై స్టెప్ అయితే నేను ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను అనమాట. సో ఈ వివరాల్లోకి అంటే డీటెయిల్స్లోకి వెళ్తే కనుక మన యొక్క ap రాష్ట్ర వ్యాప్తంగా సో మనకి ఏంటంటే ఇది సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చినటువంటి స్కీమ్ అనమాట. స్కీమ్ అయితే ఈ స్కీమ్ ద్వారా మీరు సో ఫ్రీ గ్యాస్ సిలిండర్ తో పాటు స్టవ్ కూడా మీరు పొందొచ్చు అనమాట. సో ఎలా పొందాలి, మీరు ఎక్కడికి వెళ్ళి అప్లై చేసుకోవాలి అనేది కూడా నేను సో కంప్లీట్ గా చెప్తాను. మనకు ap రాష్ట్ర వ్యాప్తంగా రీసెంట్ గా మ్యారేజ్ అయిన వాళ్ళు, అలాగే మనకు ఏంటంటే ఇప్పటి వరకు వారి యొక్క రేషన్ కార్డుల పైన ఇప్పటి వరకు గ్యాస్ సిలిండర్ కనెక్షన్ లేకుండా ఉంటారో అలాంటి వాళ్లకు అవకాశం అనేది సో సద్వినియోగం అనేది చేసుకోవచ్చు అనమాట. సో ఈ పథకం పేరు ఉజ్వల యోజన పథకం అనమాట. సో ఈ పథకానికి సంబంధించినటువంటి లింక్ అనేది నేను డిస్క్రిప్షన్ లో అయితే ప్రొవైడ్ చేస్తాను అనమాట. సో మీరు ఒకవేళ ఆన్లైన్ లో అప్లై చేసుకోవాలంటే మీరు ఆన్లైన్ లో అప్లై చేసుకోవచ్చు. ఒకవేళ మీరు ఆఫ్లైన్ లో అప్లై చేసుకోవాలంటే ఎక్కడికి వెళ్ళి ఏ డాక్యుమెంట్స్ అనేది తీసుకుని వెళ్ళాలి, పూర్తి వివరాలన్నీ కూడా నేను చెప్తాను అనమాట. అయితే మన యొక్క ap రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఉజ్వల యోజన స్కీమ్ కి సంబంధించి మీరు ఎలా యూజ్ చేసుకోవాలంటే ముందుగా మీరు మీ యొక్క గ్యాస్ కనెక్షన్ అనేది మీరు కంపల్సరీగా పేరు పైన అయితే గ్యాస్ కనెక్షన్ అనేది ఉండకూడదు అనమాట. సో అలాగే ఈ గ్యాస్ కనెక్షన్ అనేది లేకుండా ఉన్న వాళ్ళు మాత్రమే ఈ యొక్క పథకానికి సంబంధించి అప్లై చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. అయితే ఈ పథకానికి సంబంధించి అప్లై చేసుకోవాలంటే ముందుగా మీ యొక్క రేషన్ కార్డు అనేది ఉండాల్సి ఉంటుందన్నమాట. సో ఈ రేషన్ కార్డులో ఎంతమంది అయితే ఉన్నారో అంటే ఒక్కొక్క రేషన్ కార్డులో మనకు పిల్లలతో పాటుగా వైఫ్ అండ్ హస్బెండ్ ఉంటారు. సో వారందరికీ జెరాక్స్ కాపీస్, వారి యొక్క జెరాక్స్ కాపీస్ అనేది ప్రతి ఒక్క రేషన్ కార్డు దారుడి యొక్క జెరాక్స్ కాపీ అనేది కంపల్సరీగా అయితే ఉండాల్సి ఉంటుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి బ్యాంక్ అకౌంట్ అనేది కంపల్సరీగా అయితే కలిగి ఉండాలన్నమాట. సో తర్వాత అలాగే ఒక పాస్పోర్ట్ సైజ్ ఫోటో అనేది కంపల్సరీగా కలిగి ఉండాలి. సో అలాగే మనకు ఈ పాస్పోర్ట్ సైజ్ ఫోటోతో పాటుగా 500 రూపాయలనైతే మీరు అక్కడ పే చేయాల్సి ఉంటుంది అనమాట. సో ఎక్కడికి వెళ్ళి ఏంటని చూసుకున్నట్లయితే ఇండియన్ గ్యాస్ ఏజెన్సీ ఎక్కడైతే ఉన్నాయో అలాగే ఇండియన్ గ్యాస్, అలాగే హెచ్పి గ్యాస్, ఆల్మోస్ట్ ఏంటంటే ఇండియన్ గ్యాస్లోనే మేము అప్లై చేసాం కాబట్టి సో ఇండియన్ గ్యాస్ ఏజెన్సీ దగ్గరికి వెళ్ళి ఇండియన్ గ్యాస్ ఆఫీస్ ఉంటుంది. సో ఏ ఏరియాలో, సో మీ ఏరియాలో మీరు ఒకవేళ తెలియకపోతే మీరు సో కనుక్కొని అక్కడికి వెళ్ళి మీరు ఈ యొక్క డాక్యుమెంట్స్ అనేది సబ్మిట్ చేయాల్సి ఉంటుంది అనమాట. సో ఈ డాక్యుమెంట్స్ అనేది సబ్మిట్ చేసేసి 500 రూపాయలు వాళ్ళకు పే చేయాలి. సో పే చేసిన తర్వాత మీరు వాళ్ళు ఏంటంటే సో ఈ యొక్క రిజిస్ట్రేషన్ అనేది చేయిస్తారనమాట. సో రిజిస్ట్రేషన్ తర్వాత చేసిన తర్వాత ఇన్ని రోజులకు రండి అని చెప్పేసి వాళ్ళు చెప్తారనమాట. సో వాళ్ళు ఏంటంటే మీకు ఒక 4-5 రోజుల తర్వాత రమ్మని అయితే చెప్తారనమాట. సో ఈ 4-5 రోజుల తర్వాత మీరు వెళ్తే కనుక మీ యొక్క రిజిస్ట్రేషన్ అనేది సక్సెస్ఫుల్ అవుతుంది. సక్సెస్ఫుల్ అయిన తర్వాత మీకు మీ యొక్క పేరు పైన సిలిండర్ అలాగే గ్యాస్ అనేది వచ్చిన తర్వాత మీకు వాళ్ళు ఫోన్ చేసి పిలుస్తారనమాట. ఈ ఫోన్ అనేది కాల్ చేసి పిలిచిన తర్వాత మీరు సో తప్పనిసరిగా వెళ్ళి మీరు ఇవన్నీ కూడా మీరు రిసీవ్ చేసుకోవాల్సి అయితే ఉంటుందన్నమాట. అప్పుడే మీరు 500 రూపాయలు అనేది కట్టాలి. 500 రూపాయలు మీరు కడితే మీకు స్టవ్తో పాటు గ్యాస్ సిలిండర్ ప్లస్ ఏంటంటే వాటికి సంబంధించినటువంటి ఏదైతే అంటే వైర్ అనేది ఉంటుంది కదా, సో పైప్ లాగా, సో అది అండ్ అలాగే మీకు రెగ్యులేటర్ అన్ని కూడా ఇస్తారనమాట. సో ఒక నైఫ్ కూడా అయితే ఇస్తారనమాట. ఇవన్నీ మీరు తీసుకుని మీరు మీ ఇంటికి అనేది సో తీసుకుని రావాల్సి అయితే ఉంటుందన్నమాట. మీరు ఒక సంవత్సరానికి అంటే ఒక సంవత్సరానికి 10 సిలిండర్ల వరకు అయితే మీరు ఆల్మోస్ట్ ఏంటంటే బుక్ చేసుకోవచ్చు అనమాట. ఒక సిలిండర్ మీరు బుక్ చేస్తే కనుక మీకు సో ఇక్కడ 900 రూపాయలను అయితే మీరు పే చేస్తే సిలిండర్కు సో మీకు బ్యాలెన్స్ అనేది ఏదైతే ఉందో సబ్సిడీ సో 300 రూపాయలు మీ యొక్క అకౌంట్లోకి అయితే పడుతుందన్నమాట. సో తప్పనిసరిగా ఎవరు మిస్ అవ్వకుండా సద్వినియోగం అయితే చేసుకోండి. మరో 3 రోజుల తర్వాత అవకాశం అయితే, మరో 3 రోజులు అయితే అవకాశం అయితే ఉందన్నమాట. మరో 3 రోజుల తర్వాత క్లోజ్ అయిపోతుంది అనమాట. ఇది వచ్చేసి వాటి లేటెస్ట్ అప్డేట్. సో వాటి లేటెస్ట్ అప్డేట్ అనమాట. మరొక మంచి అప్డేట్తో మేము ముందుకు వస్తాం. Thanks so much.